ఇప్పుడు నేను చూపించే ఈ ఆకు చాలా మందికి తెలుసండి. మన మన ఇంటి పక్కనే ఉంటుంది, ఎక్కడో కాదు. గుంటగలగరాకు తెలియక వదిలేస్తున్నారు. వేలకు వేలు పెట్టి కొత్త కొత్త నూనెలు బ్రాండ్లు కొని వాడుతున్నారు. ఉన్న కాస్త జుట్టు కూడా ఊడబికేసుకుంటున్నాము. ఆ బాధ లేకుండా ఇది గుంటగలగరాకు ఇలా తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా ఆ ఆకులన్నీ విడదీసుకొని నీట్గా ఉన్నప్పుడు ఆ ఆకులు నీళ్ళల్లో వేసుకొని బాగా కడుక్కోవాలి. ఎందుకనంటే ఇది మన ఇంటి పక్కన గడ్డిలో పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత క్లీన్ చేసుకోవాలి. కడిగిన తర్వాత ఒక తుండులో వేసుకోండి, మెత్తని క్లాత్లో వేసుకొని తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. తలకు కాబట్టి మనం మన శ్రద్ధ అస్సలు మిస్ అవ్వకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇది ఆయుర్వేదంలో పెద్ద పేరు ఈ ఆకుకి. నలుపు అన్నది విపరీతంగా జుట్టు నలుపు తీసుకొని వస్తుంది, తెల్ల వెంట్రుకలు రాకుండా చేస్తుంది, అలాగే జుట్టు బాగా పెరుగుతుంది, జుట్టు రాలడాన్ని కూడా ఆపుతుంది. అంత పవర్ ఉంది గుంటగలగరాకుకి. ఇప్పుడు నేను చూపిస్తుంది ఉసిరికాయ నాలుగు తీసుకున్నాను. ఈ ఉసిరికాయలు కడిగిన తర్వాత తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని దీన్ని చితక్కొట్టుకుంటే మనకి మెత్తగా వచ్చేస్తుంది. ఆ లోపల పిక్కలు ఉంటాయి, గింజలు. ఆ గింజలు మనకు అవసరం లేదు, మనకి బెరడు మాత్రమే కావాలి. జుట్టు గురించి మీరు ఏమేం ప్రయత్నాలు చేశారో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం ఇప్పుడు నేను చూపిస్తుంది మీరు ఖచ్చితంగా అప్లై చేసి చూడండి. ఫస్ట్ రోజే మీ జుట్టు రాలడం ఆగిపోతుంది. అంత పవర్ ఉంది దీనికి. నేను జోక్ చేయడం లేదు, వ్యూస్ కోసం అస్సలు చెప్పట్లేదు. ఎంతోమంది ఆ జుట్టు రాలిపోతుంది, వేలకు వేలు పెద్ద పెద్ద సీసాలు నా దగ్గరే నేను చూస్తుండగా కొంటున్నారు. అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి, మీకు నమ్మకం దొరుకుతుంది. నేను చెప్తున్నాను. ఇప్పుడు నేను వేస్తుంది కరివేపాకు. కరివేపాకు కూడా నీళ్ళల్లో వేసుకొని కడిగి తుండుతో తడి లేకుండా తుడుచుకోవాలి. కరివేపాకు జుట్టుకి ఎంత మంచిదో అందరికీ తెలుసు, నేను చెప్పవసరం లేదు. కరివేపాకు తింటే ఇంకా మంచిది, కానీ తినము. కారపొడి తయారు చేసుకొని అయినా కనీసం తినడానికి ట్రై చేయండి, మంచిది కడుపులోకి వెళ్ళడం కూడా. కరివేపాకు కూడా తడి లేకుండా తుడుచుకొని ఒక రెండు నిమిషాలు ఆరబెట్టుకున్నాను, అంతే. ఇప్పుడు మనం తీసుకోవాల్సింది ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో కరివేపాకు మనం ఇప్పుడు పక్కన పెట్టుకున్నాం కదా, ఒక గుప్పెడు, ఎక్కువేం కాదు, ఒక గుప్పెడు. ఆ తర్వాత గుంట గలగరాకు అది కూడా తీసుకొని ఆ మిక్సీ జార్లోనే వేసుకోండి. ఉసిరికాయ ముక్కలు కట్ చేసి మనం పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా మిక్సీ జార్లోనే వేయాలి. ఆ తర్వాత మెంతులు, మెంతులు జుట్టుకి ఎంత మంచిదో నేను చెప్పవసరం లేదు, సిల్కీ హెయిర్ లాగా జుట్టు జారిపోతుంది. ఆ తర్వాత అసలు జుట్టు ఓవర్ స్పీడ్తో పెరగడానికి ముఖ్య కారణం ఏంటంటే మెంతులు, ఉసిరికాయ, ఈ రెండిట్లు పోటీ పడుతూ ఉంటాయి ఒకదాంతో ఒకటి జుట్టు స్పీడ్గా పెరగడం కోసం. మిక్సీ పట్టుకొని రావాలి, నీళ్ళు ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క కూడా తగలనివ్వద్దు. మిక్సీ ఈ విధంగా పట్టుకొని రండి.
అవుతుంది, మెత్తగానే అవుతుంది, మరి మెత్త కాదు కానీ తయారవుతుంది బాగానే మనకి. ఇప్పుడు అదంతా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకునే ముందు మీరు ఏం చేయాలంటే ముందుగా ఇనప కళాయి తీసుకోవాలి. ఎప్పుడైనా కానీ తలకు సంబంధించి ఇనప కళాయి మాత్రమే మీరు వాడుకోవాలి. దీని ఖరీదు కూడా మనకు తక్కువనే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఒకసారి తెచ్చుకుంటే సరిపోతుంది, అంతే కదా. ఇప్పుడు నేను అదంతా తీసి ఇనప కళాయిలో వేసుకున్నాను. ఇది నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనె అంటారు దీన్ని. మనకి బయట గానుగులో దొరుకుతుంది. తెచ్చుకొని మనం ఇప్పుడు అప్లై చేసుకుంటే, ఉట్టిగా అప్లై చేసుకున్నా కానీ జుట్టు చాలా స్పీడ్గా పెరుగుతుంది, తెల్ల జుట్టు రాకుండా చేస్తుంది. అలాగే జుట్టు రాలడం కూడా ఆపుతుంది. నల్ల నువ్వుల నూనె అంటేనే పవర్ఫుల్గా ఉంటుంది, అసలు ఐరన్ శాతం విపరీతంగా ఉంటుంది. అందుకనే ఈ నూనెకి అంత పవర్ ఉంది. నేను అందుకే ఈ నూనె వాడుతున్నాను. జుట్టు బాగా స్పీడ్గా పెరగడం కోసం, జుట్టు రాలకుండా ఉండడం కోసం, అలాగే జుట్టు నల్లగా ఉండడం కోసం, తెల్ల వెంట్రుకలు ఎప్పటికీ రాకుండా ఉండడం కోసం మొదటి నుంచి మనం ఇది వాడుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు నేను తీసుకున్న ఆ బాటిల్లో ముప్పావు అంటే లీటర్కి ఒక పావు కిలో తక్కువగా మొత్తం నేను వేసేసుకున్నాను ఇందులో నల్ల నువ్వుల నూనె. కలరే మీకు చెప్తుంది కదా, నేను చెప్పవసరం లేదు, అంత పవర్ ఉంది ఈ నూనెకి. నల్ల నువ్వుల నూనె వేసిన తర్వాత స్టవ్ వెలిగించుకొని మంట హైలోనే పెట్టుకోండి. కాస్త పొంగు వస్తుంది అనుకున్నప్పుడు మాత్రం మీరు సిమ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే నల్ల నువ్వుల నూనె కాబట్టి అసలు నువ్వుల నూనె ఏదైనా కానీ పొంగిపోతూ ఉంటుంది, మాట వినదు. చాలా అంటే చాలా జాగ్రత్త స్టవ్ దగ్గర. ఎందుకంటే నువ్వుల నూనె విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి, పొంగిపోతూ ఉంటుంది. మనం ఎంత ఆపినా కానీ ఆగదు. ఒకవేళ మీకు మీ వల్ల కాకపోతే బాగా సిమ్లో పెట్టేసి మీరు ట్రై చేయండి, అంతేగాని పెద్ద మంట పెట్టి మాత్రం అస్సలు మీరు అటు ఇటు వెళ్ళొద్దు, వెంటనే మొత్తం పొయ్యిలో పొంగిపోతుంది నువ్వుల నూనె. చూడండి, నేను దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మనకి పొంగు వచ్చేస్తుంది. పొంగు వచ్చిన తర్వాత మనం కలుపుకుంటూనే ఉండాలి. అది బాగా అందులో వేసిన ఆకులన్నీ మొత్తం తడి పూర్తిగా చిటపట అని దాకా కూడా అది పొంగుతూనే ఉంటుంది, ఆపదు అసలు. పూర్తిగా తగ్గిన తర్వాత అప్పుడు ఆ పొంగు ఆగుతుంది. మనం సిమ్లో పెట్టుకొని కాసేపు కూర్చున్నా పర్వాలేదు. మన జుట్టు కోసం మనం కష్టపడడంలో తప్పేమీ లేదు, అంతే కదండి. నిజంగా జుట్టుకి మీరు తయారు చేసుకున్న ఎన్నెన్ని అన్నీ పక్కన పడేసేయండి. ఇది ఒక్కసారి వాడి చూడండి. మీకు జుట్టు మొదటి రోజు ఆగకపోతే నన్ను అడగండి. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసి చూడండి. రాకుండా ఉండాలంటే ఇంకా మంచిది, అప్లై చేసి చూడండి. చూడండి, ఇలా ఈ విధంగా అన్ని ఆకులని మనం వేసినవన్నీ ఇంకిపోయిన తర్వాత నూనె అలా మరుగుతుంది. అప్పుడు మీరు స్టవ్ కట్టేసుకోవచ్చు. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ కట్టేసి మీరు నూనె వడపోసేసుకోవాలి. వేడి మీదే వడపోసుకోవాలి, ఎందుకంటే అందులో మనం ఆకులన్నీ వేసాం కాబట్టి అవి పీల్చుకోకుండా ఉండాలి కదా. అందుకని వేడి మీద నూనె వడపోసుకుంటే ఆహా ఎక్కడ ఉంది అసలు, ఇంతకుముందు నీ జుట్టు ఇలా లేదే, ఇప్పుడు ఎట్లా వచ్చింది ఇంత అందంగా నీ జుట్టు అని అడగకపోతే చూడండి, మీ ఫ్రెండ్స్ కానీ పక్కింటి వాళ్ళు కానీ ఎవరైనా బంధువులు కానీ ఎవరైనా అడుగుతారు, ఈ జుట్టు ఇంతకు ముందులా లేదు, నీది చాలా బాగుంది అని ఖచ్చితంగా అంటారు.
ఇది అప్లై చేయడం వలన, ఈ ఆయిల్ అప్లై చేసుకోవడం వలన. ఇప్పుడు చూడండి, నేను వడపోసుకున్నాను కదా, ఈ చెత్త మనకి ఇంకా పక్కన పడేసేయడమే, అది మనకు పనికి రాదు. మనకు కావాల్సింది ఆయిల్ మాత్రమే. ఆయిల్ మీరు ఏం చేస్తారంటే బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ ఎందులో అందులో పోసేసుకొని పక్కన పెట్టుకోండి. పెట్టుకొని మనం తలకు అప్లై చేసుకున్నప్పుడల్లా కూడా కొద్దిగా గోరువెచ్చగా తీసుకొని ఆయిల్ని స్కాల్ప్ మీద బాగా మసాజ్ చేసి మర్దన చేసుకుంటూ రేపు పొద్దున తల రాత్రంతా ఉంచేసుకొని రేపు పొద్దున తలస్నానం చేసుకోండి. లేదు మాకేమి ఇబ్బంది లేదు అనుకుంటే మాత్రం వారం అంతా రాసుకోండి. అదే పనిగా రాసిన తర్వాత ఒక శుక్రవారం శనివారం ఎప్పుడు మీరు తలస్నానం చేస్తారో అప్పుడు చేసుకోండి. కానీ రాసిన ప్రతిసారి గోరువెచ్చగా చేసి రాసుకోండి. రాసిన ప్రతిసారి మర్దన చేసుకోండి. మీకేమి దిండు అంటుకోవడం అలా ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఇందులో మనం ఉల్లిపాయ కూడా వేయలేదు కాబట్టి మీకు ఎటువంటి స్మెల్ కూడా రాదు. మీరు ఇబ్బంది పడినవసరమే లేదు. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు చేసినా తలస్నానం సాధ్యమైనంత వరకు కుంకుడుకాయతో ట్రై చేయండి. వల్ల కాదు వీలు కాదు అనుకుంటే నేను ఒక షాంపూ చూపిస్తాను కుంకుడుకాయతోనే. అది షాంపూ లాగే ఉంటుంది, మీకు ఎటువంటి కష్టం కూడా ఉండదు. అది మీకు త్వరలో వీడియో చేసి పెడతాను, అది రాయండి షాంపూ రూపంలో. జుట్టు చాలా స్పీడ్గా నిజంగా విగ్గులు పెట్టుకుంటారు చూడండి, అంత మాదిరిగా మీ జుట్టు పెరుగుతుంది, చాలా స్పీడ్గా పెరుగుతుంది. జుట్టు రాలడం ఆగుతుంది, జుట్టు నలుపు కూడా ఉంటుంది. నిర్జీవంగా తయారైన జుట్టు చాలా షైనీగా వస్తుంది. అలాగే బాగా లాంగ్గా వస్తుంది, ఒత్తుగా మందంగా. మీకు నిజంగా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ కూడా చేయండి.